హాయ్ అండి అందరికీ, welcome back our channel. ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అయితే ఇవాళ వచ్చేసరికి నేను ఒక నాలుగు ఆటలను అయితే సేల్స్కి అయితే తీసుకురావడం జరిగిందండి. సో వాటి డీటెయిల్స్ చెప్పే ముందు ఏంటంటే మనకి కొంచెం వర్క్ ప్రెషర్ వల్ల కొద్ది వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే బాగా లేట్ అవుతుంది. కొద్దిగా అది మనకి వీడియోస్ పెట్టేవాళ్ళు కొద్దిగా గమనించండి, ఎందుకంటే కొంచెం వర్క్ బిజీగా ఉండటం వల్ల మనం ఖాళీగా ఉన్న ఫ్రీ టైంలో అయితేనే వీడియోలు చేయడానికి అవుతుంది. మ్యాక్సిమం అయితే నేను మనకి పెట్టినన్ని వాట్సాప్ గ్రూప్లోనే పెడుతున్నాను. సో మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరన్నా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు అందులో అయితే జాయిన్ అయిపోవచ్చు. సో మనకు వచ్చే సేల్స్ వీడియోస్ అనేది మ్యాక్సిమం వాట్సాప్ గ్రూప్లోనే పెడుతూ ఉంటాను. సో ఫ్రీ టైంలో మాత్రము ఖచ్చితంగా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మ్యాక్సిమం సాటర్డే సండే ఎక్కువగా అయితే చేయడానికి వీలైతే ఉంటుందన్నమాట. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి ఒక పుంజు అలాగే మూడు పెట్టలను అయితే మనం అయితే వాళ్ళైతే సేల్స్కి అయితే తీసుకురావడం జరిగిందండి. సో మీకు ఈ నాలుగిట్లు నేను ఇవాళ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటి యొక్క అడ్రస్ ఎక్కడ ఏంటనేది పూ-, పూర్తి డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ అండ్ కామెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి మొదటిది పెట్ట వచ్చేసరికి కాకి పెట్టండి. దీని హైట్ వచ్చేసరికి ట్వంటీ సైజ్ ఉంటుంది అనేసి బ్రదర్ అయితే చెప్పారండి. వెయిట్ వచ్చేసరికి రెండు కేజీలన్నరగా అయితే చెప్పారండి. అలాగే వయసు పది నెలలుగా అయితే చెప్పారండి. దీని వయ దీని యొక్క వయసు వచ్చేసరికి పది నెలలుగా అయితే బ్రదర్ చెప్పారండి. అలాగే దీని యొక్క కాస్ట్ వివరాల్లోకి వస్తే దీని యొక్క ధర రెండు వేలుగా అయితే బ్రదర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. ఇకపోతే రెండో పెట్ట వచ్చేసరికి ఎర్రమైలాగా అయితే బ్రదర్ అయితే చెప్పారండి. ఈ పెట్ట అయితే Richvatamకి సంబంధించిన పెట్ట పిల్లగా అయితే చెప్పారండి. ఇది కన్ని పెట్టలు ఇవన్నీ ఒకసారి మీరు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చండి వీటి యొక్క క్వాలిటీ ఏంటన్నది. అలాగే దీని హైటు ఇరవై సైజుగా చెప్పారు. అలాగే వెయిట్ వచ్చేసరికి రెండు కేజీలుగా చెప్పారండి. అలాగే దీని యొక్క వయసు సిక్స్ మంత్స్ అని చెప్పారండి. ఈ పెట్ట యొక్క వయసు వచ్చేసరికి ఆరు నెలలుగా అయితే చెప్పారండి. ఇది Richvatamకి సంబంధించిన పెట్ట అండి. అలాగే దీని ధర మూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. అలాగే రెండో పెట్ట వచ్చేసరికి అబ్రస్ పెట్ట పిల్లగా అయితే చెప్పారండి. దీని హైట్ పద్దెనిమిది, వెయిట్ ఒక కేజీ ఉంటుందని చెప్పారండి. దీని వెయిట్ వచ్చేసరికి వన్ కేజీగా అయితే చెప్పారు. అలాగే దీని వయసు వచ్చేసరికి ఫోర్ మంత్స్గా అయితే చెప్పారండి. ఇది ఫోర్ మంత్స్ పిల్లగా అయితే చెప్పారండి. అలాగే దీని ధర విషయానికి వస్తే రెండు వేలుగా అయితే చెప్పారండి. పెట్ట పిల్ల ధర వచ్చి రెండు వేలు. ఇక మూడోది నాలుగోది వచ్చేసరికి ఎర్రనెమలి పుంజు పిల్ల అండి. ఇది ఎర్రనెమలి. దీని హైట్ ఇరవై ఒకటి, వెయిట్ రెండున్నర కేజీల దాకా ఉంటుందన్నారు. వయసు వచ్చేసరికి ఆరు నెలలుగా అయితే చెప్పారండి. దీని యొక్క ధర విషయానికి వచ్చేసరికి మూడు వేల ఐదు వందలుగా చెప్పారండి. అలాగే ఎవరికన్నా నచ్చి నాలుగిట్లు తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబరు నేను టైటిల్లో వీడియోలో ఇవ్వడం జరుగుతుందండి. సో ఆయనకైతే కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అన్నది క్లియర్గా కనుక్కుని తీసుకోండి ఫ్రెండ్స్.